నా భార్య అని చెప్పుకునే దువ్వాడ వాణి ఆమెకి ఎప్పుడు కూడా రాజకీయ ఆకాంక్ష రాజకీయం నేనేదైతే పాతిక సంవత్సరాలు నా స్వశక్తితో ఎదిగి ఈ వీపుతో వీపుని ప్రజలకి ప్రజల కోసం ఎన్ని లాఠీ దెబ్బలు కాశాను జైల్లో ఉన్నాను ధర్నాలు చేశాను బంధువులు చేశాను ఉద్యమాలు చేశాను ఇన్ని పడినటువంటి నా రాజకీయ జీవితంలో ఒక స్థాయికి రాగలిగాను రాజశేఖర రెడ్డి గారితో స్నేహం బీఆర్పీలో ఉండేటప్పుడు చిరంజీవి గారితో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ కూడా ఒక స్థాయిని నాకు నాయకులు కూడా అలాగే సహకరించారు ఆ స్థాయికి నేను రాగలిగాను రాగలిగినటువంటి ఈ హోదాని నీకు కాదు నాకే ఉండాలి ఏమంటే మా నాన్న రాజకీయ నాయకుడు ఆది ఉండాలి తప్ప నీకు ఉండటానికి వీలు లేదు అనే ఆర్గ్యుమెంట్స్ మా ఇంట్లో ఎప్పుడూ జరిగింది ఇప్పుడు కాదు ఏడాది తర్వాత నుంచే తొంభై నాలుగు అయింది తొంభై ఆరు నుంచే స్టార్ట్ అయిపోయింది నువ్వు యాక్టివ్గా ఉండకూడదు నేను ఉండాలి నువ్వు పంచి కానీ నేను పోటీ చేయాలి ఇది విచిత్రం అనుకున్నాను చిన్న వయసు ఆ టైంలో నాకు అర్థం కాలేదు కొన్నాళ్ళకి అర్థమైంది ఎలా అంటే నేను ఏ రంగంలో అధిగమిస్తుంటే ఆ రంగం నాది కాకూడదు తనదే కావాలనే ఒక దురుద్దేశం ఈర్ష్య అసూయ ద్వేషం అహం వీటితోనే ఇరవై నాలుగు గంటలు మెలిగిపోయింది దూవడవాడి నాకు నేను రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పది వరకు ఐకాన్ బ్రౌన్ అనే ఒక గ్రానైట్ కలర్కి ప్రపంచంలో ఒకే ఒక్క దగ్గర ఆ గ్రానైట్ దొరుకుతుంది అది నా దగ్గరే భగవంతుడు నాకు ఇచ్చిన అవకాశం ఆ కలర్ని సప్లై చేయగలిగే వానర్గా ఎదిగాను మంచి బిజినెస్ చేశాను వరల్డ్ క్లాస్ మార్కెట్లు వరల్డ్ క్లాస్ కలర్ మార్కెట్ చేశాను మార్కెట్ మైన్ వేసినప్పుడు అవసరం రాని సమస్య మైన్ రెండు వేల నాలుగు కల్లా ప్రపంచ స్థాయికి ఎప్పుడైతే వెళ్ళిందో ఆ మైన్ నా పేరును ఉండాలి నీ పేరును ఉండకూడదు మైన్ మార్చి నా పేరున గొడవ మైన్ ఎలా మార్చేస్తాం అసలు మైన్ ఎందుకు మార్చాలి నువ్వు భార్యవే నిలబడతాయి కుటుంబం మైన్ ఎందుకు నీ పేరును మార్చాలి నాకు అర్థం కాల ఆ తర్వాత కాలంలో ఎవరైతే క్వారీ చేస్తున్నారో వాళ్ళ దగ్గరికి స్వయంగా వెళ్ళి డబ్బులన్నీ నాకే ఇవ్వాలి ఆయనకి ఇవ్వకూడదు పర్లాకి ఉండేది పెద్ద గొడవ రభస అప్పుడు నాకు అర్థం కాలేదు ఇక రాజకీయాల్లో నేను పోటీ చేసే ఐదు సందర్భాల్లో కూడా రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా పోటీ చేశాను రెండు వేల తొమ్మిది బై ఎలక్షన్ రేవతిపతి గారు మరణించిన తర్వాత చేశాను పద్నాలుగులో ఎమ్మెల్యేగా చేశాను పంతొమ్మిదిలో ఎంపీగా చేశాను ఇరవై నాలుగులో ఎమ్మెల్యేగా చేశాను ఎన్నిసార్లు కూడా ఆ టికెట్ నీకు కాదు నాకు కావాలి మా ఇంట్లో ఈ రచ్చ జరిగేది ఈ గొడవ ఎప్పుడూ జరిగేది మా కుటుంబానికి దగ్గరగా సన్నిహితంగా వాళ్ళకి విషయాలన్నీ తెలుసు ప్రతి సందర్భంలో కూడా ఆర్గ్యుమెంట్స్ ఈ ఆర్గ్యుమెంట్స్ చిలికి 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 గాలివాన్లా మారి ఆఖరికి నా పుట్టిన బిడ్డలు భయందరి నవీన ఎంత ప్రేమగా చూసాను అల్లారు ముద్దుగా ఈ గుండె మీద పెట్టి పోషించి పెంచాను ఎంతో అద్భుతంగా పెంచాను పెంచిన పిల్లలకి నేను ఒక సినిమా చూశాను చిరంజీవి గారిని బోన్ చేస్తున్నప్పుడు విషం వేస్తారు చుక్క విషయం పెరిగి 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 పెద్ద అయినప్పటికీ ఆయన శరీరం అంతా నాగుపో విషంతో నిండిపోతుంది నా పిల్లలకి మీ నాన్న ఇలాంటి మీ నాన్న మంచిోడు కాడు మీ నాన్నకి రాజకీయ వారసత్వం లేదు రాజకీయ వారసత్వం నాది డబ్బు నాది వందల వేల ఎకరాలు నావి నా కుటుంబ నేపథ్యం ఇది మీ నాన్న ఒక మిడిల్ క్లాస్ వాడు మీ నాన్నకి ఏమీ లేదు మీ నాన్నకి మా వల్లన్నీ వచ్చాయి అహంకారపూరితమైన మాటలు వాళ్ళ బుర్రల్లోకి ఎక్కించి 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 ఆఖరికి నా పిల్లలు ఇద్దరు నాపైనే ప్రశ్నించే స్థితికి మాట్లాడే స్థితికి ఎదురొడ్డి నిలబడి నన్ను అడిగే స్థితికి ఇది భూమి మీద ఎక్కడా లేదు ఈ విశ్వంలో ఈ ప్రపంచంలో భార్యాభర్తలంటే కుటుంబ వ్యవస్థలంటే ఇలాగే ఉంటే ఏ కుటుంబం కూడా ఈ భూమి మీద నిలబడదు ప్రతి కుటుంబంలో గొడవలు వస్తాయి గొడవలు వచ్చేటప్పుడు ఫోర్ వాల్స్ మధ్య మాట్లాడుకోవటం ఫోర్ వాల్స్ మధ్య డిస్కస్ చేసి ఆ సమస్యకి పరిష్కార మార్గం చూసుకోవటం అన్ని కుటుంబాల్లో ఇదే జరుగుతుంది నేనేం మద్యం సేవించి వెచ్చలు విడిగా ఎప్పుడు పనిలో ఉండలేదే ఆడనే ప్యాకెట్ తెలియదే నాకు మరి డబ్బులు వృధాగా ఖర్చు పెట్టనే మరి ఏ దురలవాట్లు లేని నా లోపం ఏంటి రాజకీయం పిచ్చి వ్యాపారాల్లో అధిగమించాలన్నటువంటి పిచ్చి ఈ పిచ్చి నా కష్టంతో వచ్చినటువంటి ఆ పిచ్చిని అది నీవు తీసుకోవాలని ప్రయత్నించే ప్రయత్నంలోనే నా కుటుంబ వ్యవస్థ రోజు సర్వనాశనం